అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు.
వాలేకుమ్ అస్సలాం హజరత్.
హజరత్ ఎలా ఉన్నారు?
అల్హమ్దులిల్లా.
అయితే ఇప్పుడు తల్బీనా మీరు మన షిఫా న్యాచురల్ ప్రొడక్ట్స్ ఏవైతే ఉన్నాయో ఏవేవి వాడుతున్నారండి మీరు?
నేను తలిబినా హనీ రెండు వాడుతున్నానండి.
ఓకే, mashallah.
అలాదేతో తలిబినా యూజ్ చేసిన తర్వాత సార్ ఓ చాలా ప్రయోగాలు అయితే నాకు జరిగాయండి. ముందుగా అయితే నేను తల్బీనా యూజ్ చేయకముందు నడునొప్పితో బాగా ఇబ్బంది పడేవాడిని. నేను almost per day sixty to seventy kilometres travelling ఉంది నాకు. బ్యాక్ పెయిన్ ఎక్కువగా వచ్చేసేది. ఈ తల్బీనా యూజ్ చేసిన తర్వాత వన్ మంత్ యూజ్ చేసిన తర్వాత నాకు రిజల్ట్ అనేది నాకు వెంటనే తెలిసిపోయింది.
Very good,
తర్వాత నాకు తర్వాత మ్యారేజ్ రీసెంట్గా అయింది సార్ నాకు ఒక ఫైవ్ మంత్స్ బ్యాకే. ముందుగా అయితే నేను ఫీల్ అయ్యేవాడిని, కొద్దిగా వీక్నెస్గా ఫీల్ అయ్యేవాడిని. ఇప్పుడు ఏమీ అలా ఫీల్ అవ్వట్లేదు. ఈ రెండు uses అల్హమ్దుల్లా జరిగాయి నాకు.
very good, very good, very good అండి. ఇప్పుడు కరీం గారు మీరు ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు?
సార్ నాది కాకినాడ డిస్టిక్ you Kothapalli mandal, Pithapuram నియోజకవర్గం సార్.
పిఠాపురం నియోజకవర్గం. పవన్ కళ్యాణ్ గారు మీ ఎమ్మెల్యే.
అవును సార్. అవును సార్.
Very good. అయితే విషయం ఏంటంటే allah యొక్క మహదానుగ్రహం వల్ల మీరు పర్ డే ఒక డెబ్భై ఎనభై కిలోమీటర్లు మీరు ట్రావెలింగ్ చేయాల్సి వస్తుంది కాబట్టి మీకు ఎక్కువగా నడుములో నొప్పి పెయిన్ అనేది ఉండేది.
జీ
అయితే ఇప్పుడు ఎప్పటి నుండి అయితే మన తల్బీనా వాడుతున్నారో allah దయ వల్ల అలాంటి పెయిన్ మీకు లేదు. మొదటి విషయం చెప్పారు మీరు రిజల్ట్.
లేదు సార్. అలా జీ
రెండో విషయం ఏంటంటే రీసెంట్లీ allah యొక్క మహదానుగ్రహం వల్ల allah యొక్క మహదానుగ్రహం వల్ల రీసెంట్లీ మీ మ్యారేజ్ కూడా జరిగింది. మ్యారేజ్ లైఫ్లో కూడా అది చాలా శక్తివంతంగా తల్బీనా అనేది మీకు ఉపయోగపడుతుంది.
G yes sir, definitely definitely.
అల్హమ్దులిల్లా. allah దయ వల్ల ఏంటంటే సార్ ఒక విషయం ఎప్పుడు మనం గుర్తుపెట్టుకోవాలి, షిఫా అనేది స్వస్థత అనేది కేవలం allah మాత్రమే ప్రసాదిస్తాడు.
G బేషక్ బేషక్.
ఈ ప్రోడక్ట్లో ఒక మంచి క్వాలిటీ తీసుకురావడానికి తిబ్బే నబవి ప్రవక్త muhammad సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆయన యొక్క వైద్య విధానంతోనే ఎక్కువగా ఇది తయారు చేస్తున్నాం కాబట్టి అందులో తప్పకుండా ఆ మౌలానా గారు దువా కూడా చదువుతారు. తర్వాత quran ఆయన యొక్క హాఫిజ్ ఆలిం ఫాజిల్ కాబట్టి allah యొక్క మహదానుగ్రహం వల్ల allah మనకు షిఫా ప్రసాదిస్తున్నాడు అంతే.
జీ జీ
కాబట్టి ఈ ప్రోడక్ట్ని ఇంకా మనం మార్కెట్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మనపై ఉందా లేదా?
జీ బేషక్. ఉంది సార్, డెఫినెట్గా ఉంది.
కాబట్టి మీరు మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్లో అలాగే మీ బంధువుల్లో అందరికీ కూడా మీకు జరిగినటువంటి లాభాల్ని యథాతథంగా వారికి వినిపించండి. ఓకేనండి.
ఇన్షాల్లా ఇన్షాల్లా హజరత్.
అస్సలాము అలైకుం సోదరులారా, Dr Moulana Shareef అనేటటువంటి యూట్యూబ్ ఛానల్ని తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా మీ ఆరోగ్యం మీ చేతిలో అనేటటువంటి ఎపిసోడ్స్ ఆ వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా తల్బీనా ఎలా తయారు చేయాలి, ఎలా దాని యొక్క ఉపయోగాలు ఏంటి, దీనితో పాటు మౌలానా గారి ప్రతి శుక్రవారం కూడా నెల్లూరు మసీదులో ఆయన యొక్క జుమా ఖుత్బా ఉంటుంది. కాబట్టి ఆ ఖుత్బా మంచి క్వాలిటీలో రికార్డ్ అయ్యి తర్వాత యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ అవుతుంది. కాబట్టి దాని ద్వారా కూడా మీరు ధార్మిక నాలెడ్జ్ మీరు నేర్చుకోవచ్చు. కాబట్టి Moulana Shareef Hussaini గారి ఛానల్ని తప్పనిసరిగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. దైవ ప్రవక్త muhammad సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్. మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే Quran లో దైవం తెలియచేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి స్వచ్ఛమైనటువంటి తేనె కోసం మీరు సంప్రదించండి. అలాగే షాహీ హల్వాను మీరు తప్పనిసరిగా ఉపయోగించి మీ దాంపత్య జీవితంలో మంచి అనుభూతిని పొందండి. ఇందులో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. ఇది కంప్లీట్గా హెర్బల్ ప్రొడక్ట్స్తో తయారు చేయబడినటువంటిది. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది. బ్రదర్ సిరాజ్ అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా బ్రదర్ సిరాజ్ అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.